మీరు ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. ఒక క్లీన్ సిటీగా ఉంచడం కోసం మ్యాక్సిమం మీరు వర్కౌట్ చేయటం, ఈ పేపర్ రహితంగా చేయటంలో కానీ, ఈ పోస్టర్లు కానీ లేక బ్యానర్లు అన్నీ కూడా తీసి ఒక రోల్ మోడల్గా మీరు తీసుకొస్తా ఉన్నారు. అట్ the same time ఆదాయాన్ని కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎక్కడైతే లూప్ హోల్స్ ఉన్నాయో వాటన్నింటినీ ప్లగ్ చేస్తూ ఆదాయం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. మీకు వస్తున్న ఆదాయం వచ్చేటప్పటికి ముప్పై రెండు కోట్లు ఆస్తి పన్ను. ఇవాళ మ్యాక్సిమం ఆస్తి పన్ను మీద మనం ఎక్కువ డిపెండ్ అవుతాం. అలాగే నీటి పన్ను, నీటి పన్నులో నేను మొదటి నుంచి చెబుతున్నా ఎక్కడో లోపాలు ఉన్నాయి. మనం ఏదైతే ఫిల్టర్ చేస్తూ ఉన్నామో అంత వాటర్ మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నప్పుడు వస్తున్న ఆదాయానికి ఖర్చులకి వ్యత్యాసం చాలా ఉంటుంది. దాని ఎక్కడున్నాయి ఆ ప్రాబ్లమ్స్ ఏంటి, కనెక్షన్స్ ఎన్ని, హౌస్ హోల్డ్స్ ఎన్ని, కనెక్షన్స్ ఎన్ని, ఎంత వాటర్ వాడుతున్నారు, అందువల్ల ఆదాయం రావాలి కదా కార్పొరేషన్కి, డెవలప్మెంట్కి, దాని మీద ఒకటి. అలాగే ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అని మొదటి నుంచి చెబుతా ఉన్నాం. ఈ రోజున ఏదైతే రిజర్వాయర్లు ఉన్నాయి, నగర ప్రస్తుత అవసరాలకు సరిపడా ఫిల్టరేషన్ వాటర్ ఉంది. WHO norms అనుకూలంగా ఇవాళ వాటర్ ఉంది. అలాగే తలసరి వాటర్ సప్లై కూడా చాలా ఎక్కువ. కానీ ఎక్కడో డిస్ట్రిబ్యూషన్లో లోపాలు ఉన్నాయి. నేను మొదటి నుంచి చెబుతున్నా, జోనల్ సిస్టమ్ తెచ్చి అకౌంటబిలిటీ తీసుకొస్తే కానీ ఆ జోనల్ సిస్టమ్ చేయమన్నాం, వాల్వ్ సిస్టమ్ పెట్టి అక్కడికక్కడే జోనల్ సిస్టమ్ చేయమన్నాం. అది ఇంకా ఇంప్లిమెంట్ కావాలి. పాత పైపు లైన్ మారుస్తూనే జోనల్ ఏ రిజర్వాయర్ ఏరియాలో ఏది వెళ్తుంది, ఎందుకంటే చాలా రిజర్వాయర్లు వేస్తాం మనం. ఇవాళ మ్యాక్సిమం రిజర్వాయర్లు ఉన్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఈ రెండు మూడు రిజర్వాయర్లు కూడా అయ్యేటప్పటికి ఇంకా మ్యాక్సిమం రూరల్ ఏరియా కూడా కవర్ అవుతుంది. అందువల్ల అకౌంటబిలిటీ అకౌంటబిలిటీ మీద కాదు. అలాగే వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ మీరు చాలా తక్కువ వసూలు చేస్తుంది. వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ ఇవాళ ల్యాండ్ వాల్యూ పెరిగింది, ఖాళీగా ఉంటున్నాయి. దాని మీద వస్తున్న పన్ను కూడా మీరు చూపించేటప్పటికి ఖాళీ స్థలం పన్ను గతంలో రెండు కోట్లు వచ్చినట్టుగా చూపించారు, ఇప్పుడు మూడు కోట్లు వస్తా అంటా ఉన్నారు. అంటే ఎక్కడో లోపం, కలెక్షన్లోనూ పన్ను వేయటంలో కూడా లోపం ఉన్నట్టుగా నాకు భావిస్తా ఉన్నాను. అలాగే ప్రకటన పన్ను కూడా మీకు చాలా తక్కువ రావడం, ఎందుకంటే ప్రకటనలు ఇవాళ భారీగా అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీలు భారీగా ఆదాయాలు వస్తాం. దాని మీద ఏదో వెళ్ళి మీరు షాప్ ఓనర్ బోర్డు మీద పెడుతున్నారు, కానీ మున్సిపల్ షాపులు ఏదైతే ఉన్నాయో ఇది it is our property, corporation property, public property. ఇది నేను గుడ్ విల్కి అమ్ముకోవడానికి, ట్రాన్స్ఫర్ చేయడానికి అవకాశం ఇవ్వడం చాలా దుర్మార్గం. దానివల్ల కార్పొరేషన్కి రావాల్సిన ఆదాయం గండిపడతాం. ఇవాళ అద్దెలు పెరిగినాయి, కానీ మన అద్దెలు తక్కువగానే ఉంటాయి. కానీ ఎవరైతే మొదటి నుంచి ఉన్నారో మూడు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలకి రెన్యూల్ చేసుకుంటూ ఉన్నారో వాళ్ళు ఉన్నంత వరకు పర్వాలేదు, వాళ్ళ చేత డబ్బు కట్టించుకొని రెన్యూల్ చేయడం. కానీ చాలా చోట్ల వాళ్ళు మళ్ళీ ఎవరెవరికో పాతిక లక్షలు నలభై లక్షల రూపాయలకి షాపులు పగిడికి ఇచ్చే పరిస్థితి రావడం అది మంచిది కాదు. కార్పొరేషన్ హ్యాండ్ ఓవర్ చేయాలి, కార్పొరేషన్ మళ్ళీ ఆక్షన్ వేసుకుంటే కార్పొరేషన్కి ఆదాయం వస్తుంది. అలాగే ఖాళీ స్థలాలు ఎక్కడ ఉన్నాయో దాని మీద కూడా దృష్టి పెట్టండి. మనం ఎప్పుడు చెప్పుకున్నా రెండు మూడు విషయాలు చెప్తా ఉన్నాం. Slaughter house it is very important. Non veg తినేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ స్లాట్ హౌస్ మేకలు కానీ లేక పశు మాంసం తినేవాళ్ళు కానీ వాళ్ళు కూడా మరి అవసరం. ఎంత ఖర్చు అయినా ఎంత కొంత మేము చెప్పాం, మీరు ఓ సూపర్ సోనిక్ అక్కర్లేదు, మనకి మనకి సరిపడా ఒక మూడు నాలుగు కోట్ల రూపాయలతో మనం చేసుకుంటే పరిశుభ్రత. వాళ్ళు జాంపేట లాంటి చోట ఇళ్ల మధ్య చేసుకోవడం మంచిది కాదు. అది ప్రయారిటీస్. అవర్ ప్రయారిటీస్ మార్కెట్లు కానీ లేక పార్కింగ్ లాట్స్ కానీ లేక ధోబీఖానాలు కానీ ఇవన్నీ మన ప్రయారిటీస్. అక్కడ నెగ్లెక్ట్ అవుతున్నాం మనం, ధోబీఖానా నెగ్లెక్ట్ అవుతున్నాం. ధోబీఖానాలు కట్టాలి కదా, వాళ్ళ వృత్తి. మనందరం బట్టలు ఉతికించుకునేది అక్కడే. అవన్నీ గోదావరి కాలుష్యం నివారించాలన్నా వాటికి ఎంత ఖర్చు అయినా కోటి అయితే రెండు గతంలో పెట్టించాను. దురదృష్టం ఏంటంటే ఆ డబ్బు వాడుకున్నారు కానీ కట్టలా. ఇవాళ ఒక ధోబీఖానా కూడా సరైన కండిషన్లో లేకపోవడం దురదృష్టకరం మనకి. అందువల్ల ఈ గోదావరి కాలుష్య నివారణలో భాగం కనుక ధోబీఖానాలు కూడా మ్యాక్సిమం పెట్టండి. అలాగే లారీ స్టాండ్, రాంబాబు గారు ఇక్కడ ఉన్నారు, ఇమీడియట్ గా లారీ స్టాండ్ విషయం కూడా ఒక నిర్ణయం చేసి దాన్ని కూడా ఆ సైట్ కూడా మనం వాల్యుబుల్ సైట్, మన కార్పొరేషన్ ఆదాయం వచ్చే సైటు, దాని మీద కూడా మీరు దృష్టి సారించాలి. అలాగే ఎక్కడా లేనిది ఒక రోల్ మోడల్గా మనం ఈ సులభ కాంప్లెక్స్ కట్టాం. వాటి అక్కడక్కడ ఇంకా ఓపెన్ చేయలేదు, అక్కడక్కడ ఓపెన్ చేయాలి. వాటిని కూడా సక్రమంగా ఉపయోగించాలి, మెయింటైన్ చేయాలి. సులభ ఇంటర్నేషనల్ వాడు చేశాడా లేకపోతే మనం ఎవరికైనా ఇస్తా ఉన్నాం, అవన్నీ సక్రమంగా నడవాల్సింది. చాలా కట్టాం మనం, మన కార్పొరేషన్ ఉన్న ఎక్కడా లేవు. ఒక రోల్ మోడల్ ఇది, దాన్ని సక్రమంగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలాగే పార్కులకు సంబంధించి ఖాళీ స్థలాలు గతంలో మనం ఫెన్సింగ్ వేసాం, మొక్కలు పెట్టాం. ఇవాళ ఆట స్థలాలు లేవు. ఎప్పుడు అందరూ వాగ్దానాలు చేయటమే, సుష్టు వాగ్దానాలు లాగా ఉంటున్నాయి కానీ కనీసం ఆట స్థలాలు మనం చేయలేకపోతున్నాం. మొన్న ఏదో దెబ్బలాడితే కొంత డబ్బు మనకు వచ్చింది. ఆ డబ్బుతో పాటు ఇంకా రెండు కోట్లు తీసుకుంటే కనీసం ఉన్న మున్సిపల్ స్టేడియం కన్నా కనీసం ఒక లైబ్రరీ, అక్కడ కింద లైబ్రరీ, మనం లైబ్రరీకి డబ్బు కట్టాలి. మీరు ఎట్లా ఉందంటే సొమ్ము ఒకటి సోపు ఒకటిలాగా లైబ్రరీ సెస్ మాత్రం వాళ్ళకి కట్టకుండా మీ దగ్గర ఉంటుంది. కనీసం మీరు బిల్డింగ్లు కట్టండి, మీరు బిల్డింగ్లు కట్టండి, ఆ స్టేడియంలో ఒక పార్ట్లో ఆ డబ్బు కట్టండి కొంత. నేనేమన్నాను, కింద లైబ్రరీ కట్టండి, పైన ఓపెన్ ఎయిర్ థియేటర్ కట్టండి, స్టేడియం గ్యాలరీస్ కట్టండి, బ్యూటిఫుల్గా తయారవుతుంది. మనకున్నది రేపు మున్సిపల్ మున్సిపల్ కాలనీలో మళ్ళీ రెవెన్యూ అంటారు. ఎక్కడున్నారు వాళ్ళంతా? ఎప్పుడో రిటైర్ అయ్యి ఎక్కడికో పోయి అసలు ఉన్నారో లేదో తెలియదు. కోర్టు కేసుని వంక పెట్టేస్తారు. ఎలా ఇస్తారని? పబ్లిక్ ప్లేస్ పబ్లిక్ పర్పస్ కోసం ఉందని ఎలా ఇస్తారో రిజిస్ట్రేషన్ నాకు అర్థం కావట్లేదు. వాళ్ళందరికీ పదమూడు వందల రూపాయలు నేను రిజిస్ట్రేషన్ చేయించాను. మున్సిపల్ కాలనీ కేవలం పదమూడు వందల రూపాయలు రిజిస్ట్రేషన్ చేయించి ఇచ్చాం. ఇంకా మళ్ళీ ఇల్లు కడతారు, ఎవరికైనా ఇస్తారంటే ఎలా అవుతుంది? అంత వాల్యుబుల్ ల్యాండ్. అందువల్ల దాన్ని కాంపౌండ్ కట్టి పార్కింగ్ చేసి పబ్లిక్ ఉపయోగించండి. దయచేసి ప్లే ఫీల్డ్ చేయండి, ఒక ఐదారు ప్లే ఫీల్డ్ చేయండి. కనుక నేను ఒకటే చెప్పేది, ఇవాళ శానిటేషన్ సంబంధించి ఓకే చాలా స్పీడ్గా వర్కౌట్ చేస్తున్నారు. ఫండ్ ఏది వెనక్కెళ్ళదు. S C sub plan fund go ahead. మొన్న ఎంత స్పీడ్గా చేశారో మార్చిలో, ఏప్రిల్ మే కూడా అంతే స్పీడ్గా పనిచేయండి. మొత్తం గ్రాంట్ అంత ఉపయోగించండి. గ్రాంట్ ఎక్కడికి పోదు, మళ్ళా వస్తుంది. మళ్ళా S C action plan it's a continuous process. ఇదివరకు డైవర్ట్ అయ్యింది, ఇప్పుడు డైవర్ట్ అవ్వదు, మరలా వస్తుంది. మొన్నంటే ఎక్కడ ఒక చిన్న పొరపాటు చేశారో దానివల్ల ఆలస్యమైంది, కానీ మరలా ఫండ్ వస్తుంది. దాని మీద యాక్షన్ ప్లాన్లో వెళ్ళమని నేను కోరుతా ఉన్నాను. ఇక చివరిగా ఏదైతే ఉందో ఒక కొత్త ఏరియా అంతా డెవలప్మెంట్ అవుతున్నప్పుడు ఒక శానిటేషన్ సంబంధించి ఇప్పుడున్నాయన్నీ తవ్వి తవ్వేసి ఉన్నాయి, ఎక్కడికక్కడ వర్క్ జరుగుతున్నాయి కనుక అందరూ భరిస్తా ఉన్నారు, ఎక్కడ పడ్డా పనులు అవుతున్నాయి అనేది ఒక భావన ప్రజల్లో ఉంది. మరో పక్క జియో వాళ్ళు, రిలయన్స్ వాళ్ళు తవ్వి పారేస్తా ఉన్నారు. మళ్ళీ అక్కడ కన్సల్టేషన్ సరిగా జరగట్లా, ఎక్కడ చూస్తే అక్కడ గుట్టలు ఉంటున్నాయి, మళ్ళీ యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. పశువులకు సంబంధించి క్లారిటీ ఉంది. మనం వాళ్ళందరినీ ఎలాంటి పశువులు మీరు ఇచ్చారు, ల్యాండ్ ఇచ్చారు, వాళ్ళు కడుతూ ఉన్నారు అనుకుంటా మళ్ళీ చెక్ చేసి మేయర్ గారు మీరు చూసి ఈ మొత్తం పశువులు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి హండ్రెడ్ పర్సెంట్ ఆంబోతులు ఉండొచ్చు, ఏదైనా సరే అక్కడ తరలించాల్సిన అవసరం ఉంది. రెండోది పందులకు సంబంధించి క్లియర్ ఒక రెండు ఎకరాలు మనం ఏదైతే గతంలో పది ఎకరాలు తీసుకొని మనకి ఇస్తే దాన్ని మళ్ళీ పంచాయతీకి అప్పచెప్పారో, పోలీసు ఎస్పీ బంగ్లా బ్యాక్ సైడ్ ఉన్న టెన్ ఎకర్స్లో ఒక రెండు ఎకరాలన్నా తీసి దానికి ఫెన్సింగ్ చేసి కేజీల్లో పెట్టుకుని పందులు పెంచుకుంటారు. వాళ్ళ వృత్తి కూడా పోకుండా కేజీల్లో పెట్టుకుంటారు. వాళ్ళు ఏదైతే సేమ పంది మాసాలు లాగానే సేమ పందులు లాగానే వీటిని కూడా కేజీల్లో పెంచుకునేలా చేస్తే వాళ్ళ వృత్తి పోకుండా ఉంటుంది. వెంటనే దాని మీద కూడా మనం చర్య తీసుకో టూ ఏకర్స్ కనీసం ఫెన్సింగ్ వేసి కేజీలు పెట్టుకుంటే వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు నన్ను అడిగారు, చెప్పాను మీ వృత్తి పోవటం కదే కానీ పబ్లిక్ ఇబ్బందిగా ఉంది రూరల్లో కానీ టౌన్లో కానీ చెప్పాం. దాని మీద కూడా ఒక యాక్షన్ ప్లాన్ తీసుకొని, రెండోది ఏదైతే టన్నెల్కి నేను డిజైన్ చేయించానో దాని మీద రీసెంట్గా కూడా మళ్ళీ స్టడీ చేస్తా ఉన్నాను. ఇవాళ శాశ్వతంగా గోదావరి మురుగు రక్షణ కోసం ఈ టన్నెల్ సిస్టమ్ వచ్చి మనకి ధవళేశ్వరం దాకా తీసుకెళ్లాలని మనం చెప్పాం. నిన్న కూడా వాళ్ళకు కూడా చెప్పాం, ఆ ల్యాండ్ కూడా ఇవ్వాలి, మీరు ఇక్కడ ఎస్టీపీ రావాల్సిన అవసరం ఉందని చెప్పాం. దాని మీద కూడా మీరు దృష్టి పెట్టుకొని, రెండోది ఇయర్ ఎండింగ్కి పంచాయతీలన్నీ మెచ్చర్ అయిపోవాలి. ఒక ఇయర్ వన్ ఇయర్ అడ్వాన్స్ గానే మనకి ఇయర్ ఎండింగ్ కల్లా, ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కల్లా పంచాయతీలన్నీ మెచ్చర్ అవుతాయి కనుక దాన్ని కూడా సమగ్రంగా మీరు దాని మీద కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఒకటి సమగ్రమైన మంచినీటి విధానం, సమగ్రమైన మురుగునీటి విధానం మీద ఒక కాన్సెప్ట్ తీసుకోమని నేను కోరుతా ఉన్నాను. మా వరకు మేము అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, పదవులు శాశ్వతం కాదు. ఈ పదవి ఉంది, ఈ పదవే నాకు ఉంటుంది అనే భావన ఎవరికి కూడా మంచిది కాదు. పదవి సర్వీస్ కోసం, ప్రజలకు మనం ఏం చేశామన్నది మిగులుతుంది. పది మందికి మనం సేవ చేస్తే నగరానికి ఏం చేస్తున్నాం, నా వెస్టెడ్ ఇంట్రెస్ట్ కంటే నగరానికి ఏం చేస్తున్నాం అన్న భావంలో మనం పనిచేస్తేనే మనం శాశ్వతం. నేను ఇవాళ ఉన్నాను, రేపు వస్తానో రాదో నాకు తెలియదు, వెరీ క్లియర్. ఇంత అవకాశం చెప్పిన ఒక పట్టు, ఒక అవగాహనతో నేను చేయాల్సిన పని అంతా చేశాను. ఇవాళకి ఏ స్వార్థం లేకుండా నేను ఈ రోజు వరకు కూడా ఒక సొంతం కోసం ఎవరికి రికమెండ్ చేయలేదు. నగర అభివృద్ధి దృష్టిగా ఈ రోజు వరకు పనిచేస్తున్నాను. ఇవాళ కూడా అందుకే చెప్తాను చివరిగా, మరలా రావచ్చు రాకపోవచ్చు, I don't bother. పదవి కోసం వ్యాపారవేత్తలు కాదు, కొంతమంది లాగా పదవులు అడ్డు పెట్టుకుని సంపాదన కోసమో వ్యాపారం కోసమో ప్రలోభాల కోసమో లొంగే మనిషిని కాదు. ఒక స్థిరమైన రాజకీయవేత్తగా స్థిరమైన ఆలోచన విధానంతో ఈ రోజు దాకా పనిచేస్తా ఇక ముందు అంతవరకు అవకాశం ఉన్నంత వరకు ఈ నగరం నాకేమి ఇచ్చిందని నేను చూసుకున్నాను. నాకు అవకాశం ఇచ్చింది. ఇన్నిసార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యే అవకాశం ఇచ్చింది. దాని రుణం తీసుకుంటాను. దానికి మీ అందరి సహకారం, నన్ను గౌరవిస్తా ఉన్నారు. ప్రతిపక్షం అధికార పక్షం లేకుండా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు చక్కగా డిస్కస్ చేసి కార్యక్రమాలు తీసుకున్నాను. అమ్మ మీకు కూడా చెప్తున్నా, దయచేసి చిన్న చిన్న ఆలోచన రానియద్దు. దీనివల్ల మీకు నష్టం, అందరికీ నష్టం. అధికారులు కూడా చక్కగా పనిచేయండి, నగరాన్ని అభివృద్ధి చేద్దాం. ఒక హిస్టరీ, ఈ నగరానికి హిస్టరీ ఉంది. ఎందరో మహానుభావులు త్యాగాలు చేసిన ఫలితంగా మనం ఈ స్థానంలో వచ్చాం. ఈ స్థానం శాశ్వతంగా ఉండేది. మనం ఉంటాం, పోతాం, నగరం ఉంటుంది. నగరానికి మనం ఏం చేశామనేది శాశ్వతంగా ఉండాలని మిమ్మల్ని కోరుకుంటూ నమస్కారం. సెలవు.
మన మున్సిపల్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుస్తున్నాం. అలాగే కొన్ని సూచనలు. పద్నాలుగు బై ఒకటి నగరపాలక సంస్థ రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు సంవత్సరపు ఆస్తి పన్ను పదకొండు.